ఆభరణాలకు అసలైన చిరునామా.
మీరు చూస్తున్నారు గుంటూరు రైల్వే స్టేషన్.
ఏం గురునాథం, ఇల్లు అమ్మకానికి పెట్టేవని విన్నాను. మా వాడు అదేదో యూనివర్సిటీలో బీటెక్ చేస్తాను అంటున్నాడు. భలే వాడివి గురునాథం, ఇల్లు అమ్మలా? ఇంజనీరింగ్ అయినా మెడికల్ అయినా మనకు అండగా పారుల్ యూనివర్సిటీ.
గుంటూరు రైల్వే స్టేషన్ టెర్మినల్ 2.
అఫోర్డబుల్ ఫీజు ఉండగా టెన్షన్ ఎందుకు? Parul University, NAAC A++ accredited, Vadodara, Gujarat.
ఎప్పటికప్పుడు Announcement వినపడతా ఉండదు ట్రైన్ల గురించి, వినండి.
దయచేసి వినండి. ట్రైన్ నెంబర్ 07779 గుంటూరు మాచేర్ల 6 నెంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
ప్రయాణికులు వస్తూ ఉంటారు. అరండల్పేట నుంచి వేరే టెర్మినల్ ఇది.
यात्रीगण कृपया ध्यान दें।
గుంటూరు అరండల్పేట నుంచి ఈ ద్వారం లోనికి రావచ్చు.
0 7 7 7 9 Guntur Macherla MEMU special platform क्रमांक पर खड़ी है।
కొత్తగా కట్టారు ఇది Guntur railway terminal.
For the kind attention of passengers, train number 07779 Guntur Macherla MEMU special on platform number 6.
Guntur railway station. పచ్చని గ్రాసు, బొమ్మలు. ఇది రైల్వే కోచ్ రెస్టారెంట్. అంటే రైల్వేలో బోగీలో ఉండి మనం టిఫిన్ చేసినట్టు ఉంటుందన్నమాట. Rail coach restaurant. Guntur railway station. మీరు చూస్తున్నారు గుంటూరు రైల్వే స్టేషన్. ఆంధ్రప్రదేశ్లో పెద్దదైన railway station Guntur railway station చూస్తున్నారు. చాలా సుందరీకరణ చేశారు గుంటూరు రైల్వే స్టేషన్ని. విశాలమైన ఖాళీ స్థలం చూడండి.
దయచేసి వినండి. ట్రైన్ నెంబర్ 0779 Guntur Macherla MEMU special 6 number platform పై ఉన్నది.
ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. బుద్ధ విగ్రహం.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 07779 Guntur Macherla MEMU special platform क्रमांक 6 पर खड़ी है।
Rail coach restaurant,
For the kind attention of passengers, train number 07779 Guntur Macherla MEMU special on platform number 6.
Guntur railway station చాలా క్లాస్గా ఉంటుంది.
ప్రపంచంలో మొట్టమొదటిసారి నానో టెక్నాలజీతో ఇఫ్కో నానో ద్రవ ఎరువులను అభివృద్ధి చేసింది. దీనితో అధిక దిగుబడులు పొందవచ్చు. రైతు మిత్రుల సరైన ఎంపిక ఇఫ్కో వారి 20% నత్రజని కలిగిన నానో యూరియా ప్లస్ మరియు 8% నత్రజని, 16% భాస్వరం కలిగిన ఏకైక nano DAP IFFCO nano DAP.
చాలా నీట్గా ఉంటుంది గుంటూరు రైల్వే స్టేషన్. మీరు చూస్తున్నారు Guntur railway station.
మన అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది. పెళ్లి కూతురి చీరలు, పెళ్లి కొడుకు ఎథ్నిక్ వేర్, పిల్లలు మరియు
Rail coach restaurant అని చెప్పా కదా, చూడండి ఒకసారి, మనం ట్రైన్లో ఉన్నట్టుగానే ఉంటుంది. అంటే ట్రైన్లో మనం టిఫిన్ చేస్తున్నామా అన్నట్లు కనిపిస్తుంది చూడండి.
0779 Guntur Macherla MEMU special 6 number platform పై ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 0779
Rail coach restaurant, rail coach restaurant Guntur.
Macherla MEMU special platform क्रमांक 6 पर खड़ी है। For the kind attention of passengers,
Tea, bakery, tiffin బాగుంటుంది.
779 Guntur
చాలా క్లాస్గా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. గుంటూరు రైల్వే జంక్షన్. ఇది రైలు బండి కాదండి, గుంటూరు రైల్ రెస్టారెంట్. అంటే మనం బండిలో ఉండి, రైలు బండిలో ఉండి టిఫిన్ చేసినట్టు అనుభూతి చెందొచ్చు. Rail coach restaurant. ఇది ట్రైన్ కాదండి, రైల్ కోచ్ రెస్టారెంట్. ఒక ట్రైన్లా కనిపిస్తుంది కానీ ట్రైన్ కాదు, restaurant. Guntur railway station terminal 2. మీరు చూస్తున్నారు Guntur railway coach restaurant. Same train ఉన్నట్టే ఉంటుంది కానీ ట్రైన్ కాదు. శుభ్రంగా శుచిగా ఉంటాయి rail coach restaurant. Rail coach restaurant Guntur.
మీరు చూస్తున్నారు rail coach restaurant, Guntur railway station. చాలా నీట్గా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది. నిత్యము ప్రయాణికులు వస్తూ ఉంటారు. ఈ ద్వారం గుండా బయటకు వెళ్తూ ఉంటారు. బయట కూడా హోటల్స్ ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి, గెస్ట్ రూమ్స్లు ఉన్నాయి. చూడండి, ఇది గుంటూరు రైల్వే టెర్మినల్. ఈ ద్వారం గుండా బయటకు వెళ్తారు. మీరు చూస్తున్నారు గుంటూరు రైల్వే స్టేషన్. చాలా నీట్గా ఉంటుంది, పరిశుభ్రంగా ఉంటుంది. అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటారు. ప్రతి నిమిషం ప్రతి బండి గురించి మనం అనౌన్స్మెంట్ చూడవచ్చు. గుంటూరు రైల్వే స్టేషన్ మనకు తెలియనప్పుడు ఇక్కడ కంప్యూటర్ లెటరింగ్లో బళ్ళు వేళల గురించి పడుతూ ఉంటే చూడండి. ట్రైన్ టైమింగ్స్ విజయవాడ ఇంటర్సిటీ 9:23కి శబరి వస్తుంది. హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు భాషల్లో పడుతూ ఉంటాయి. ఇలా వెళ్తూ ఉంటారు.
Train number 07779 Guntur
Booking counter,
special 6 number platform పై ఉన్నది.
ticket counter, booking counter, reservation counter.
077.
చిన్నారులకు సపరేట్గా టికెట్ కౌంటర్ ఉంది,
Macherla MEMU special क्रमांक 6 पर खड़ी है।
దివ్యాంగులకు వేరే ఉంది.
For the kind attention of
Guntur railway station చూస్తున్నారు.
7779 Guntur Macherla MEMU special
Simhadri express ఈరోజు రద్దు చేశారు. విశాఖపట్నం వెళ్ళే సింహాద్రి ఎక్స్ప్రెస్ ఈరోజు రద్దు అయింది.
శుభమస్తు, శ్రావణమైన శుభమస్తు. అసలు పండుగంటేనే
రిజర్వేషన్ కౌంటర్ చూస్తున్నారు మీరు.
ఆషాఢంతో ఆనందపరిచే శ్రావణంతో పండుగను ఉట్టిపడేలా చేస్తుంది Shubhamastu shopping mall charging sale.
Guntur railway station.
Shubhamastu shopping mall, Lakshmipuram main road, Guntur.
చాలా నీట్గా ఉంటుంది. ఇలా ట్రైన్ నెంబర్స్ కంప్యూటర్లో పడుతూ ఉంటాయి. Sabari express, Vande Bharat express. Welcome to Indian Railways, Guntur railway station. Sabari express. ఇది Sabari express, Guntur railway junction. Announcement వినపడుతుంది, ఎప్పటికప్పుడు చూడవచ్చు. మంచి చిత్రాలు, నీట్గా ఉంటుంది. కలంకారీ బొమ్మలతో నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ వినపడుతుంది. గుంటూరు రైల్వే స్టేషన్.
Guntur Macherla MEMU special 6
Macherla special 6వ నెంబర్ ప్లాట్ఫారం వచ్చింది, అనౌన్స్మెంట్ వినపడుతుంది, వినండి.
यात्रीगण कृपया ध्यान दें। 077779 Guntur
ఈ విధంగా ప్రయాణికులు బయటకు వస్తారు ఈ ద్వారం గుండా. అరండల్పేట వైపు టెర్మినల్ ఇది, గుంటూరు రైల్వే స్టేషన్ టెర్మినల్ 2. మంచి బొమ్మలు, తప్పిడి గరగలు, జానపద బొమ్మలు, గరగలు. గుంటూరు గుండె చప్పుడు, గుంటూరు సంస్కృతి ఈ బొమ్మల్లో కనిపిస్తుంది చూడండి. గుంటూరు రైల్వే స్టేషన్ టెర్మినల్ 2. ఈ ద్వారం గుండా బయటకు వస్తారు, ఇలా వెళ్ళిపోతారు. ఏదైనా సరే రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసినట్లయితే, ప్రయాణికులకు సౌకర్యం కల్పించినట్లయితే, మరిన్ని ప్రయాణికులు మరింతమంది వచ్చినట్లయితే రైల్వేకి ఆదాయం వస్తుంది. ప్రయాణికులకు కూడా ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంది. గతం కన్నా ఇప్పుడు ఈ స్టేషన్ని బాగా అభివృద్ధి చేశారు. కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈసారి మరింతగా కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ప్రయాణికులకు వసతి సౌకర్యాల్లో గుంటూరు రైల్వే స్టేషన్ ముందుందని చెప్పవచ్చు.
ఈ ద్వారం గుండా బయటకు వస్తారు, ఎగ్జిట్. రైల్వే స్టేషన్ బయట గెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి, హోటల్స్, గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, పుల్కా గ్రాండ్ ఇలా ఉన్నాయి. ఇక్కడ కూడా టిఫిన్ చేయొచ్చు, విశ్రాంతి తీసుకోవచ్చు. రాజధాని రెస్టారెంటు అన్ని రకాలు ఉన్నాయి. ఈ ద్వారం గుండా బయటకు రావచ్చు. Guntur railway station junction terminal 2 చాలా నీట్గా సుందరీకరణ చేశారు గుంటూరు రైల్వే జంక్షన్ని. ప్రగతి పదంలో ముందుకు పయనించాలంటే రైల్వే స్టేషన్లు అభివృద్ధి చెందాలి. రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందినట్లయితే, మరింతగా సౌకర్యం ఉన్నట్లయితే మనం ప్రగతి సాధించవచ్చు. ఏదైనా దేశానికి ఆదాయ మార్గంగా ఉంది, సౌకర్యాలు ప్లస్ ఆదాయ మార్గంగా కూడా రైల్వే స్టేషన్ ఉంది. ఇలా నీట్గా ఉండటం వల్ల మరింతమంది ప్రయాణికులు వచ్చి రైల్వేకి ఆదాయం చేకూరుస్తున్నారు. Guntur railway junction. Sabari express బయలుదేరుతుంది చూడండి. శబరి ఎక్స్ప్రెస్ గుంటూరు రైల్వే స్టేషన్లో శబరి ఎక్స్ప్రెస్ బయలుదేరుతుంది. దూరంగా చూస్తున్నారు కదా, అది శబరి ఎక్స్ప్రెస్.